తన కుటుంబ సభ్యుడి ఇల్లు FTL పరిధిలో ఉంటే దానిని కూల్చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించడం శుభపరిణామమని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు అన్నారు. దుర్గం చెరువును ఆనుకుని ఉన్న అమర్ సొసైటీలో సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఇల్లు ఉంది. ఈ ఇంటికి కూడా హైడ్రా నోటీసులను జారీ చేసింది. ఈ నేపథ్యంలో గురువారం ఆయన హైడ్రా కూల్చివేతలపై స్పందించారు. హైదరాబాద్లో చెరువులు, ఇతర వనరుల పరిరక్షణ ధ్యేయంగా హైడ్రా తీసుకువచ్చారని సీఎం రేవంత్ రెడ్డి భేషైన వ్యవస్థను తీసుకువచ్చారని అన్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా చక్కగా పనిచేస్తున్నారని కితాబునిచ్చారు.
డ్రగ్స్, ఆయన డ్రగ్స్ తీసుకుంటున్నాడు కనుక దాని మీద కూడా చేయాలి. అదేవిధంగా ఆమె ఆలోచన ఒకటే ఉన్నది, ఎంతసేపటికి పెద్ద నాయకుడు ఆయన ఎవరు? రాహుల్ గాంధీ ఎవరండి? ఇవాళ అపోజిషన్ లీడర్ ఇందిరాగాంధీ మన్మడు, రాజీవ్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కుమారుడు ఏం మాట్లాడుతున్నారు? 240 ఉన్నటువంటి ఇండియా అలయన్స్ ఒక నాయకుడికి మాట్లాడడం అంటే బీజేపీ నాయకులు అర్థం చేసుకోవాలి. నడ్డా గారు ఆమె కంట్రోల్ చేయి, లేకపోతే ప్రజలు తిరగబ. అలాంటి ఆలోచన ఇలాంటి భాష మాట ఇండియా టుడేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో రాహుల్ గాంధీ ఒక చెత్త, ఆయనకు డ్రగ్స్ అలవాటు ఉన్నది, చెత్త ప్రసంగాలు ఇస్తారు పార్లమెంట్ లో అని చెప్పడం అది ఎంతవరకు న్యాయం? పార్లమెంట్ సమావేశంలో నువ్వు మాట్లాడు, దానికి జవాబు ఇస్తారు అందరూ. కానీ నువ్వు ఇండియా టుడేకు రిప్రజెంట్ ఏది ఇంటర్వ్యూ ఇచ్చి పాపులర్ కావాలని చూస్తూ దీని మీద మా నాయకుడికి ఏది అవమానం చేయడం మేమందరం ఏది ఫీల్ అయిపోయినాం, మేము హర్ట్ అయినాం. అదేవిధంగా ఆయన 90% జనాభా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడుతుందని విద్వేషంతో ఈ ఎంపీ గారు వ్యతిరేకంగా మాట్లాడడం అది న్యాయం కాదు. దీని మీద అందుకుంటే నేను ఇవాళ మార్నింగే ఈ పేపర్ కటింగు అదేవిధంగా కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. ఏది అంబర్పేట్ ఎస్సీపీకు అదేవిధంగా సిఐకు కంప్లైంట్ చేశాము. దాని మీద కేసు పెట్టాలి. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తే గత ఇంకోసారి ఇలాంటి భాషలు మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మీరు ఎటువంటి వాళ్ళని తయారు చేసిండ్రు? అపోజిషన్ లీడర్ 240 సంఖ్య ఉన్నటువంటి నాయకుడు పార్లమెంట్ లో మాట్లాడింది, నువ్వు పార్లమెంట్ లో మాట్లాడు. బయట ఇండియా టుడే ఇంటర్వ్యూ ఇచ్చి ఆయన ఒక చెత్త, ఆయనకు డ్రగ్స్ అలవాటు ఉన్న దాని మీద ఎంక్వైరీ చేయమని అంటాడు. ఏమి ఆయన బీజేపీ అధ్యక్షుడు నడ్డా గారు ఇటువంటి వాళ్ళను నువ్వు కంట్రోల్ చేయి. మళ్ళీ ఏమంటుంది, మాకు నాయకుడు చెప్పింది కాబట్టి మళ్ళీ ఇంకో కాంట్రవర్సీ ఎందుకు మాట్లాడుతుంది? మొన్నటి వరకు రైతుల వ్యతిరేకంగా మాట్లాడింది, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అప్పుడు మా నాయకుడు చెప్పింది కాబట్టి నేను క్రమశిక్షణ, ఇది క్రమశిక్షణ? సాక్షాత్ మా నాయకుడిని ఆయన పర్సనాలిటీ దెబ్బతింటే మేము ఊరుకుంటామా?
బడుగు బలైన వర్గాల వారు యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కరు హత్య అయ్యిండు. ఆయన ఈ దేశంలో ఎవరు మాట్లాడలే. బడుగు బలైన వర్గాలు ఉన్నటువంటి 90% ఉన్నటువంటి అన్యాయం జరుగుతుంది, 10% అవకాశాలు దొరుకుతున్నాయి అని మాట్లాడిన ఏకైక వ్యక్తి. అది మాకు దిక్సూచి, మాకు ఆదర్శం. అలాంటి వ్యక్తి మీద మాట్లాడితే తప్పనిసరిగా కేసు రిజిస్టర్ చేయాలి. మహిళ, నువ్వు మహిళా భావంగా మాట్లాడతలేవు. ఎంతసేపటికి నీకు పాపులారిటీ పెరగాలి, నువ్వు సినిమా జీవితంలో ఏమని ఉండొచ్చు, కానీ నీకు పొలిటికల్ కల్చర్ రాలేదు.